Nellore నగరంలో అగ్ని ప్రమాదం సంభవించింది. బార్మాషెల్గుంట వద్ద పూరి గుడిసెలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ మంటల్లో చిక్కుకొని ఓ దివ్యాంగురాలు సజీవ దహనమైంది. మరో నాలుగు పూరి గుడిసెలు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటనలో మూడు సిలిండర్లు పేలడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేసింది. షార్ట్ సర్క్యూట్ వల్లే ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు భావిస్తున్నారు. ఘటనా స్థలాన్ని కలెక్టర్ పరిశీలించారు. సో మనం విజువల్స్ లో చూడొచ్చు, ఒక్కసారిగా మూడు సిలిండర్లు బ్లాస్ట్ అయ్యి ఆ పక్కన ఉన్నటువంటి పూరి గుడిసెలు కూడా అంటుకొని దట్టమైన పొగ అలుముకున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. ఫైర్ ఇంజన్లు అక్కడికి చేరుకుని మంటలను అయితే అదుపులోకి తీసుకుని వచ్చాయి. నెల్లూరు జిల్లా బర్మాషెల్గుంట వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ అగ్ని ప్రమాద దృశ్యాలు మనం ten TV స్క్రీన్ పైన చూస్తూ ఉన్నాము. దాని ఇంటెన్సిటీ ఎలా ఉందో మనం అక్కడ మొత్తం పూర్తిగా కాలిపోయినటువంటి ఆ శిథిలాలను చూస్తేనే అర్థమవుతోంది. ఈ ప్రమాదంలో ఒక దివ్యాంగురాలు అక్కడికక్కడే స్పాట్లోనే చనిపోయినట్టుగా తెలుస్తోంది. అయితే మరో పూరి నాలుగు పూరి గుడిసెలకు కూడా ఈ మంటలు వ్యాప్తి చెందడం వల్ల అవన్నీ కూడా పూర్తిగా దగ్ధమైనపోయిన పరిస్థితులు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ అగ్ని ప్రమాదంలో ఒక దివ్యాంగురాలు అక్కడికక్కడే మృతి చెందింది. ఇక ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి దేవ్ కుమార్ అడిగి తెలుసుకుందాం. దేవ్ కుమార్, అంటే ప్రాథమికంగా షార్ట్ సర్క్యూట్ అని చెప్తూ ఉన్నారు, ఇప్పుడు ఇంకా ఎలాంటి ప్రాథమిక ఆధారాలు లభించాయి ఈ ఘటనకు సంబంధించి?
అయితే సంజన, ప్రస్తుతానికైతే ఈ ఘటన ఏ విధంగా జరిగిందనే దానిపైన పోలీసులు కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు కావచ్చు, వీళ్ళంతా కూడా విచారణ అయితే జరుపుతూ ఉన్నారు. అయితే ఈ ఈ ఘటన రెండున్నర గంటల ప్రాంతంలో ఘటన జరిగింది. ఇక్కడ నెల్లూరు రైల్వే స్టేషన్ సమీపంలో బర్మాచల్ గుంట అనే ప్రాంతం ఉంది. ఈ ప్రాంతంలో సుమారుగా ఒక పదిహేను ఫ్యామిలీలు వీళ్ళు నివాసం ఉంటున్నాయి. వీళ్ళంతా కూడా నిరుపేదలు, చిన్న చిన్న పూరి గుడిసెలు వేసుకుని నివసిస్తూ ఉంటారు. అయితే ఇవన్నీ కూడా పూరి గుడిసెలు కూడా పక్క పక్కనే ఉంటాయి. అయితే ఈ రోజు మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో అకస్మాత్తుగా ఒక ఇంట్లో నుంచి మంటలు చెలరేగాయి. అంటే ఈ మంటలు చెలరేగిన తర్వాత ఈ పక్కన ఉండేటివి కూడా పూరి గుడిసెలు కాబట్టి వెంటనే ఆ మంటలు వ్యాపించి పక్కన ఉన్న పూరి గుడిసెలు కూడా అంటుకోవడం జరిగింది. దీంతో మొత్తం సుమారుగా అక్కడ పది పూరి గుడిసెలు పూర్తిగా కాలిపోవడం జరిగింది. అయితే ఈ మంటలు వ్యాపించిన క్రమంలో అక్కడ ఆ ఇంట్లో ఉన్న కొందరు దాని మంటలను గమనించి భయాందోళనతో ఇంట్లో వచ్చే పరుగులు బయటకు పరుగులు తీశారు. అయితే అయితే ఈ ఈ పురుగుడిసెలో నివాసం ఉండే ఒక నాగలక్ష్మి అనే దివ్యాంగురాలు కూడా నివాసం ఉంటుంది. అంటే కుటుంబ సభ్యులు ఎవరు కూడా లేరు. ఆ కేవలం ఒక మేనమామ వచ్చి చూసిపోతూ వెళ్తూ ఉంటా ఉంటారు. అయితే ఈ క్రమంలోనే ఆమెను మాత్రం ఎవరు రక్షించలేకపోయారు. మిగతా వాళ్ళంతా కూడా సేఫ్ గా బయటకు రావడం జరిగింది. ఆ మాత్రం మంటల్లో చిక్కుకొని ఆమె సజీవ దహనం అవడం జరిగింది. అదేవిధంగా ఈ మంటల్లో ఇల్లు ఇల్లు పూర్తిగా కాలిపోవడంతో వాళ్ళు అంటే నిరుపేదలు కాబట్టి వాళ్ళు ఏదో సహాయ కష్టం చేసుకుని సంపాదించుకున్న చిన్న చిన్న వస్తువులు అదేవిధంగా అన్ని కూడా పూర్తిగా కాలిపోవడం జరిగింది. అదేవిధంగా మంటలు పూర్తిగా భారీగా వ్యాపించడంతో కొన్ని ఇళ్లలో ఉన్న మూడు సిలిండర్లు కూడా పేలిపోవడం జరిగింది. అయితే మొత్తానికైతే ఈ ప్రమాదం జరిగిన జరిగ జరగడంతో ఈ విషయాన్నంతా కూడా వెంటనే అగ్నిమాపక సిబ్బందిగా సమాచారం ఇవ్వడం జరిగింది. అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మంటలను కూడా పూర్తిగా అదుపు చేయడం జరిగింది. అయితే ఈ ఘటన జరిగిన వెంటనే ఇక్కడ ఈ జిల్లా కలెక్టర్ హరినారాయణ కూడా వచ్చి ఇక్కడ ఉన్న బాధితులందరూ కూడా పరామర్శించడం జరిగింది. అదేవిధంగా ఈ ఘటన ఏ విధంగా జరిగిందనే దానిపైన కూడా విచారణ చేస్తూ ఉన్నారు.
Okay
అదేవిధంగా ఇప్పటికే మంత్రి నారాయణ కూడా ఈ ఘటనపై స్పందించారు.
okay
ప్రతి అంటే బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పదిహేను వేలు నగదు అందించడం జరిగింది. అదేవిధంగా చనిపోయిన కుటుంబానికి యాభై వేలు అందించడం కూడా జరిగింది. కళ్యాణ్.
right Dev Kumar.